అన్నింటినీ అంగీకరించడమే కృష్ణతత్వం. మహాభారతంలో శ్రీకృష్ణుని మించిన ఆకర్షణీయమైన పాత్ర ఉండదు. మహాభారతం చదివిన వారికి అలాంటి శ్రీకృష్ణుడి పాత్రపై ఎన్నో అనుమానాలు కలుగుతుంటాయి. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులు ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు? ద్రౌపది పిలిస్తే కానీ కృష్ణుడు రాకూడదా? ధర్మరాజుని జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండొచ్చు కదా? సుయోధనుడు శకునితో ఆడించినట్టుగా ధర్మరాజు కృష్ణుడితో ఆడించి ఉండొచ్చు కదా? ఇవన్నీ ఎందుకు జరగలేదు? ఆపదలో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా? ఇలాంటి ప్రశ్నలెన్నో సహజంగానే వస్తుంటాయి. వీటికి సమాధానం కూడా శ్రీకృష్ణుడే చెప్పాడు. మహాభారతం చివర్లో శ్రీకృష్ణుణ్ణి ఉద్ధవుడు ఇలాంటి ప్రశ్నలే అడిగాడు. ఉద్ధవుడు అడుగుతున్నాడు, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా కృష్ణ, ధర్మరాజు జూదం ఆడకుండా ఆపొచ్చు కదా, లేదంటే ధర్మరాజు తరపున నువ్వు ఆడి ఉండొచ్చు కదా అని. కృష్ణుడు అంటున్నాడు, ఉద్ధవా గుర్తుపెట్టుకో, ఎప్పుడు వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది. కానీ అతను అలా చేయలేదు. నేను అతను పిలుస్తాడని చూస్తూనే ఉన్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడు. అతని ప్రార్థనను మన్నించి నేను వెళ్ళలేదు. మిగిలిన పాండవులు అందరూ ఓడిపోయినందుకు ధర్మరాజును తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్ర వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా? అప్పుడు ఉద్ధవుడు అంటున్నాడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా కృష్ణ అని. కృష్ణుడు, జీవితంలో జరిగే ప్రతిదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతిదీ గమనిస్తూ ఉంటాను. అప్పుడు ఉద్ధవుడు అంటున్నాడు, కృష్ణ అంటే మా పక్కనే ఉండి మేము కష్టాలలో ఆపదల్లో చిక్కుల్లో కూరుకుపోతుంటే చూస్తూ ఉంటావే తప్ప ఏమీ చేయవా అని. కృష్ణుడు అంటున్నాడు, ఉద్ధవా ఇక్కడే నువ్వు ఓ విషయం గమనించటం లేదు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలవు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలీదు అనుకుని తప్పులు చేస్తుంటారు. ఆ తప్పులు కర్మఫలాన్ని అనుభవిస్తూ దక్కిస్తుంటారు. నిరంతరం మీ పక్కనే ఉన్న నన్ను గుర్తించి స్మరించి కర్మని ఆచరించండి. అప్పుడు ఆ కర్మఫలం ఎంత మధురంగా ఉంటుందో చూడండి. అది కృష్ణుడు చెప్పిన రహస్యం. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడు అనే దృష్టి ఉంటే చాలు. ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని గుర్తించుకుంటే మన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇదే ఉద్ధవుడికి శ్రీకృష్ణుడు చెప్పిన కీలకమైన రహస్యం. అన్నింటినీ అంగీకరించడమే కృష్ణతత్వం.